Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కుప్పింటాకు మొక్క గురించి తెలుసుకుందాం. ఈ కుప్పింటాకు మొక్క మీకు ఎవరికైనా తెలుసా? తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ కుప్పింటాకు మొక్కని మనం ఎక్కువగా రోడ్డు పక్కల చూస్తూనే ఉంటాము. అయితే మనం దీనిని ఒక పిచ్చి మొక్కలాగే చూస్తాము. పాతకాలంలో దీనిని ఒక ఔషధ మొక్కలాగా పెంచేవారు. కానీ ప్రస్తుతం ఈ మొక్కల్ని మనం రోడ్డు సైడు పిచ్చి మొక్కల్లాగానే పెరుగుతూ ఉండేలా చూస్తూ ఉంటాము. దీని గురించి మనకి ఎవరికీ కూడా తెలియదు. అయితే దీని ఉపయోగాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ కుప్పింటాకు మొక్కని ఎక్కువగా చర్మ రోగాలకు ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా గోరు చుట్టు ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగిస్తారు. గోరు చుట్టు ఉన్న వాళ్లకు ఈ ఆకు యొక్క పసర అనేది తీసి ఆ గోరు చుట్టు పైన వేస్తే అది ఆ నొప్పినంతా లాక్కొని చీములాగా బయటకు వచ్చి గోరు చుట్టు అనేది వెంటనే తగ్గుతుంది. దీనిని పాతకాలపు పద్ధతిలో ఎక్కువగా ఉపయోగించేవారు. ప్రస్తుతం నేటి సమాజంలో మెడిసిన్కి ఎక్కువ ఉపయోగించడం వల్ల ఈ ఔషధ మొక్కలను ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు. అలాగే చర్మ వ్యాధులకు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. గజ్జి, తామర అటువంటి వ్యాధులకు ఈ ఆకుల యొక్క పసరు రాసినట్లయితే చర్మ రోగాలు వెంటనే తగ్గిపోతాయి. ఈ కుప్పింటాకు మొక్క మనకు ఎక్కువగా వాటర్ అనేది ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆ ప్లేసెస్లో ఈ మొక్క అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. దీనిని మనం చూస్తే పిచ్చి మొక్క అని అనుకుంటాం, కానీ ఇంత ఆయుర్వేద ఔషధం కలిగిన మొక్క అని ఎవరు కూడా అనుకోరు. దీనిని ఎక్కువగా పాతకాలంలో ఎక్కువగా యూజ్ చేసేవారు. దీనివల్ల చాలా సమస్యలు అయితే తొలగిపోయాయి. నేను కూడా యూజ్ చేశానండి. అది లాస్ట్ మీకు వీడియోలో చూపించాను. దీన్ని చర్మ రోగాలకే కాకుండా గమ్ముని మనకి పాములు పాములు కానీ తేళ్ళు కానీ జర్రులు కానీ ఎక్కడైనా కుట్టినట్లయితే అక్కడ వెంటనే కూడా ఈ ఆకు పసరని తీసేసి ఆ ప్లేస్లో గనక అప్లై చేసినట్లయితే విషం అనేది పైకెక్కకుండా ఈ పసర అనేది అడ్డుకుంటుందండి. ఇది పాతకాలంలో కూడా ఇది ఈ చిట్కానైతే యూజ్ చేసేవారు.
ఇప్పుడు ఈ కుప్పిటాకు మొక్కని చర్మ వ్యాధులకు ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఈ కుప్పింటాకు ఆకులని తీసుకొని దానిని ఇలా దంచుకొని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. పేస్ట్లా తయారు చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. వీడియోలో చూపించాను కదా ఫ్రెండ్స్, ఇలా పేస్ట్లా అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కలబంద మీ అందరికీ తెలుసు కదండి. కలబంద అనేది చర్మం పైన పింపుల్స్ అనేవి తగ్గడానికి, చర్మం బాగా గ్లోయింగ్గా కనపడడానికి, చర్మ వ్యాధులకు కూడా బాగా యూజ్ అవుతుందండి. కలబందని ఆల్మోస్ట్ అందరూ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా కలబందని వీడియోలో చూపించినట్లు లోపల ఉండే జెల్ అంతా కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. మొత్తం మనం అలా చాక్తో తీసినట్లయితే లోపల ఉన్నదంతా వచ్చేస్తుంది. ఈ కలబందని కూడా మనం చాలా అందరం కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా. దీన్ని పేస్ట్లా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ కలబందని ముందు తయారు చేసుకున్న పసరులోకి అయితే మిక్స్ చేయాలి. మొత్తం కలిసేటట్టు మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత కర్పూరం తెలుసు కదండి మీ అందరికీ, దేవుడి దగ్గర హారతి ఇవ్వడానికి గట్టా యూస్ చేస్తూ ఉంటాము. ఈ కర్పూరాన్ని పొడిలా చేసుకొని హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుందండి. హాఫ్ టీ స్పూన్ తీసుకొని మొత్తం దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అయితే తయారు చేసుకోవాలండి. చూసారు కదా వీడియోలో చూపించినట్లు తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పసుపు కూడా చాలా మంచిది. ఒకవేళ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే పసుపు కూడా యాడ్ చేశానండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు చర్మంపై ఎక్కడైతే చర్మ సమస్యలు ఉన్నాయో అక్కడ ఈ పసరుని అయితే అప్లై చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించాను కదా, ఆ రకంగా మీకు ఎక్కడైతే చర్మ సమస్యలు ఉన్నాయో అక్కడ పేస్ట్ని అంతా కూడా అప్లై చేసుకొని ఒక twenty to twenty five minutes అయితే ఉండాలండి. ఒక twenty to twenty five minutes ఇలా అప్లై చేసిన తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకున్నారంటే ఇలా టూ డేస్కి ఒకసారి అప్లై చేసుకుంటే మీకు ప్రాబ్లం అనేది ఖచ్చితంగా తగ్గుతుందండి. ఎందుకంటే నేను కూడా యూజ్ చేశాను, నాకు రిజల్ట్ అయితే వచ్చింది, అందుకే మీకు కూడా చెప్తున్నాను. కాకపోతే ఇలా చేసినప్పుడు మనం క్లీన్ చేసుకునేటప్పుడు మెత్తటి క్లాత్ని అయితే యూజ్ చేయాలండి. రఫ్ అండ్ టఫ్ క్లాత్ని అయితే యూజ్ చేశారంటే మీకు ఇరిటేషన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీక్లీ టూ టైమ్స్ చేసినట్లయితే మీకు వన్ మంత్లో రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఈ